Durvasa మహర్షి తన భార్య అయిన కదళితో ఒక పర్ణశాలలో నివసిస్తూ జపతపాదులు చేసుకుంటూ ఉండేవారు. ఆయనకు కోపం ఎక్కువ. అందువల్ల కదళి నిరంతరం ఎంతో జాగ్రత్తగా ఆయన కోపానికి గురి కాకుండా ఉండేది. ఒకరోజు సాయం సంధ్య చేసుకునే సమయంలో దుర్వాస మహర్షి ఎంతో అలసటగా ఉండి పర్ణశాల బయట అరుగు మీద నడుం వాల్చాడు. వెంటనే గాఢ నిద్రలోకి జారుకున్నాడు. ఆయన భార్య అయిన కదళి ఎంతోసేపు ఆయన నిద్ర లేస్తాడని వేచి ఉండి సాయం సంధ్య చేయవలసిన సమయం దాటిపోతుందన్న భయంతో ఆయనను నిద్ర లేపడం తన కర్తవ్యంగా భావించి ఆదమరిచి నిద్రిస్తున్న దుర్వాసుణ్ణి తట్టి నిద్రలేపింది. నిద్రాభంగం కలిగినందున పరమ కోపిష్టి అయిన దుర్వాసుడు పట్టలేని కోపంతో కళ్ళు తెరిచి భార్యను చూశాడు. ఆయన కన్నుల నుండి వెలువడిన అగ్నిజ్వాలలకు ఆమె భస్మమైపోయింది. ముందు వెనక ఆలోచించక తాను కోపం తెచ్చుకోవటం వల్ల జరిగిన అనర్థానికి దుర్వాసుడు ఎంతో పశ్చాత్తాపపడ్డాడు. ఇక చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోయాడు. కొన్ని రోజుల తర్వాత దుర్వాసుని మామగారు తన కుమార్తెను చూసేందుకు ఆశ్రమానికి వచ్చాడు. ఆయన తన కుమార్తె గురించి అడగ్గా దుర్వాసుడు మామగారు తనకు శాపం ఇస్తాడనే భయంతో మెల్లగా జరిగిన విషయమంతా చెప్పి క్షమించమని కోరి తన తపోశక్తితో ఆ భస్మం నుండి ఒక చెట్టును సృష్టించాడట. ఆ వృక్షమే కదళీ వృక్షం, అంటే అరటి చెట్టు. దుర్వాసుడు తన మామగారితో, మీ కుమార్తె కదళి అందరికీ ఇష్టురాలై కదళీ ఫలం రూపంలో అన్ని శుభకార్యాలలో భగవంతుని నివేదనకే కాక మానవులు చేసే అన్ని వ్రతాల్లోనూ నోముల్లోనూ అన్ని శుభకార్యాల్లోనూ ప్రముఖ స్థానంలో ఉండి గౌరవం పొందుతుంది అని వరమిచ్చాడట. ఇలా అందరికీ ప్రీతిఫలమైన అరటిపండు కదళీ ఫలం. దీనికి ఇంత కథ ఉందన్నమాట.